మెదక్ జిల్లా రామాయంపేట మండలం క్షేత్రస్థాయిలోని రైతులకు నాణ్యమైన విత్తనం అందుబాటులో ఉండే విధంగా Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమమే ప్రతి గ్రామానికి నాణ్యమైన విత్తనం. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి ఇద్దరు రైతులకు వరి, ఒక రైతుకు పెసర ఫౌండేషన్ విత్తనాలను ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో స్థానిక రైతు వేదిక రామాయంపేట నందు అందజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక రామాయంపేట రైతు వేదిక నందు ప్రతి విత్త గ్రామానికి నాణ్యమైన విత్తనం అందించాలనే సదుద్దేశంతో Telangana రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి ఒక ఇద్దరు రైతులు వరి పంటను, ఒక రైతుకు పెసర పంటను ప్రయోగాత్మకంగా వేసి వారి నాణ్యమైన విత్తనాన్ని, ఫౌండేషన్ విత్తనాన్ని అందించడం జరిగింది. వారికి విత్తన దశ నుంచి పంట కోత వరకు సాంకేతిక సమస్యలను, సాంకేతిక అంశాలన్నింటినీ కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు వ్యవసాయ శాఖ ద్వారా మానిటర్ చేస్తూ గ్రామ స్థాయిలో వారు విత్తనం పండించి మిగతా రైతులకు అందించే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రామాయంపేట రైతు వేదిక నందు రైతు నేస్తం కార్యక్రమం ద్వారా వాతావరణ ఆధారిత సాగుకు సంబంధించిన సూచనలను వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల చేత అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త శ్రీ సుమాలిని గారు, అదేవిధంగా వ్యవసాయ విస్తీర్ణాధికారులు పాల్గొన్నారు.